నమస్కారం. నేను పెట్టే రెండు వీడియోలు మంగళవారం, శుక్రవారం 2 రోజులు పెడతాను. ఈరోజు ఆలోచనల గురించి మాట్లాడుకుందాం. నాకు ఎంతో కాలంగా పరిచయం ఉన్న ఒక ఆమె అడిగిన మాట ఇది. ఆత్మవిచారణ, నేనెవరు నేనెవరు అని ఆలోచన వచ్చినప్పుడల్లా ప్రశ్నించమంటున్నావు కదా, నూనె చేతులు ఎలా జారిపోతాయో నాకు ఆలోచన కూడా అలా జారిపోతుంది. నాకు ఆలోచన వస్తున్నట్లు పోతున్నట్లు నేను గ్రహించేలోపు సమయం చాలా వృధా అయిపోతుంది అని నవ్వుతూ అడిగింది. ఆ నవ్వు వెనకాతల ఎంతో ఏడుపు ఉంది. ఆమె నాకు చాలా కాలంగా తెలుసు. ఎంత ప్రయత్నించినా నేను ఈ ఆలోచనలు ఆపలేకపోతున్నాను, ఏడవలేక నవ్వుతున్నాను అని చెప్పి ఆమె నవ్వుతూ అడిగింది ఆ మాట. అయితే ఈ డిస్కషన్ అంతా శనివారం జరిగింది. నేను అసలు ఏం చేయాలి అని ఆలోచించాను. ఫస్ట్ జ్ఞాన రూపంలోని మామూలుగా నేను చెప్పగలిగింది చెప్పాను కదా ఆలోచనల గురించి. ఎంత చెప్తున్నా కూడా ఇంకా అది రావట్లేదు అని బాధపడుతున్నారు చాలామంది. భగవంతుడా ఏంటి పరిష్కారం అని చెప్పేసి నేను మౌనంగా ఉన్నాను. మౌనంగా ఉండి శనివారం ఆదివారం ఆపకుండా అసలు ఎంత వీలైతే అంత గుర్తుకొచ్చినప్పుడల్లా ఇంకా అలాగా మంత్రం చేస్తూ చేస్తూ అలా మౌనంగా ఉన్నానన్నమాట. కానీ నాకు మనసులోని ఆమె బాధ గుర్తుంది బాగా. ఆలోచన గురించి ఇంకా ఏమైనా తేలిగ్గా చెప్పగలనా అని ఆలోచిస్తున్నాను. కానీ అది చెప్పేది ఎవరు, భగవంతుడు చెప్పాలి కదా. నాకు తెలిసిన పద్ధతులన్నీ చెప్పేశాను, అది రావట్లేదు అంటుంది ఆమెని నేను ఎలా ఓదార్చాలి అని అలా మంత్రం చేసుకుంటున్నాను. అయితే అప్పుడు నాకు ఒకటి అనిపించింది, అసలు ఆలోచన ఎందుకు వస్తుంది అని. ప్రస్తుతంలో లేకుండా గతం కానీ భవిష్యత్తు కానీ ఆలోచనల రూపంలో వస్తుంది కదా అని. అయితే ప్రస్తుతంలో ఎందుకు లేమో అనిపించింది మళ్ళీ వెంటనే. అప్పుడు నాకేమనిపించిందంటే అది చెప్తాను. మనం చేసే ప్రతి పని కూడా కర్మ. ప్రతిరోజు కళ్ళు తెరిచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు అన్ని పనులు చేస్తాం కదా, మామూలుగా మెకానికల్గా చేస్తాం. కానీ భగవంతుడి పూజ చూసారా, అసలు స్నానం చేసి ఎంతో పవిత్రంగా పూజ సామాన్లన్నీ కూడా ఎక్కడ తోముతామో అక్కడ ఎంగిలి కూడా లేకుండా ఎంతో చాలా పవిత్రమైన భావంతో దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి అన్నీ కూడా మామూలుగా మన పనులు చేసుకున్నట్లు కాకుండా ఎంతో పూజ్య భావంతో ప్రశాంత చిత్తంతో అది చాలా పవిత్రమైన పని అని పూజ ఆ క్రతువంతా కూడా మనం అలా చేస్తాం కదా. అయితే నాకు ఒక్కసారిగా ఏమనిపించిందంటే, కేవలం ఆ పూజ దగ్గర మాత్రమే అలా ఉంటామా అనేసి అనిపించింది అనమాట. అలా కాకుండా మనం ఒక గిన్నె పట్టుకున్నా, ఒక గ్లాస్ పట్టుకున్నా, మన కాలు కింద పెట్టి నడుస్తున్నా ఒక స్పర్శ ఉంది కదా. ప్రతీదీ కూడా స్పర్శతోటి జరుగుతూ ఉంటుంది కదా. గిన్నెలు తోముతూ ఉంటాం, ఆ గిన్నెని స్పృశిస్తామన్నమాట. వంట చేస్తూ ఉంటాం, ప్రతీదీ కూడా మనం స్పర్శిస్తున్నాం కదా. ఆ స్పర్శించేటప్పుడు మనం అక్కడ ఉండట్లేదు. ఎక్కడ ఉంటున్నామంటే గతంలో కానీ భవిష్యత్తులో కానీ ఆలోచన రూపంలో పరిగెడుతున్నాం. మనసు అటు పరిగెడుతుంది, యాంత్రికంగా పనిచేస్తున్నాం. అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఇది దైవ కార్యక్రమం కాదా, దేవుడి దగ్గరికి వెళ్ళి చేసే పూజ మాత్రమే దేవుడిదా అని చెప్పేసి. అప్పుడు అనిపించింది ఇంక అసలు ఒక వరదలాగా అనమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సమాధానం ఎలా వచ్చిందంటే, మనం ఏది స్పర్శిస్తున్నా కూడా, ఏ పని చేస్తున్నా కూడా, నడుస్తున్నాం అనుకోండి, మన పాదం ఇలా స్పర్శించినప్పుడల్లా అక్కడ భగవంతుడు ఉన్నాడు అని ఆ స్పర్శలో మనం పూర్తిగా ఒదిగిపోవాలి. మన చేతుల్లోకి ఒక పసిబిడ్డని ఎత్తుకున్నప్పుడు ఆ స్పర్శ చూసారా? ఆ పసిబిడ్డను చూసేటప్పుడు ఎంతో ఆనందంగా చూస్తాం కదా. ఎందుకు? వాడు ఒక పసివాడు, వాడు దేవుడితో సమానమని ఆ స్పర్శని అందరూ సమానంగా అనుభవిస్తారు ఆ పసిబిడ్డని చేత్తో పట్టుకున్నప్పుడు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పసిబిడ్డని దేవుడిలాగే చూస్తాడనమాట. అంటే ఈ భూమి మీద పసిబిడ్డ దేవుడి దగ్గర చేసే పూజ మాత్రమే కాకుండా మనం స్పర్శించే ప్రతీది కూడా, ఒక చీపురు, చెంబు, గ్లాసు ఏది స్పర్శిస్తున్నామో ఆ స్పర్శని మన ఎదురుగా భగవంతుడు వచ్చి ఒక శరీరంతో కూర్చున్నాడు అనుకోండి. ఇప్పుడు మీ బిడ్డని ఇలా తాకుతారు కదా చేతితోటి, ఆ స్పర్శ తెలుస్తుంది కదా. అలాగే భగవంతుడి యొక్క ఉనికిని మనం స్పర్శిస్తున్నాము అనే ఆలోచన మన మనసులో ఉండాలన్నమాట. అంటే ఏ వస్తువుని మనం స్పృశిస్తున్నా కూడా అది భగవంతుడు, అది భగవంతుడు అన్న భావన అన్నమాట. మనం స్నానం చేస్తున్నా, బ్రష్ చేస్తున్నా, మనం నడుస్తున్నా, ఒక చీపురు పట్టుకొని ఇల్లు తుడుస్తున్నా, గిన్నెలు తోముతున్నా, వంట చేస్తున్నా, అసలు ఇలా తలుపు మీద చేయి పెట్టి తలుపు ఇలా తీస్తున్నా కూడా ఆ తలుపు మీద చేయి పెట్టినప్పుడు మన అరచేయి యొక్క స్పర్శని మనం పూర్తి ఎరుకతోటి దానిని ఇలా స్పర్శించి మనం తీయాలి. ఆ ఎరుకలో అది తలుపు కాదనమాట. అక్కడ ఉన్న స్పర్శ ఏంటంటే భగవంతుడు అనమాట. అలా ప్రతి స్పర్శలో కూడా భగవంతుడు ఉన్నట్లు మనం పూర్తిగా అందులో ఇమిడిపోవాలి.
పూర్తి పూజ్యభావంతోనమాట. ఇప్పుడు తిరుపతి దేవస్థానానికి వెళ్ళి చాలామంది సేవ చేస్తుంటారు. దగ్గరలో దేవాలయాలకు వెళ్ళి చాలామంది సేవ చేస్తారు. వాళ్ళు ఒక ఎల్లో కలర్ డ్రెస్ ఇస్తారు కదా, అక్కడ మాట్లాడేటప్పుడు ఉమ్ము తుప్పర్లు కూడా ప్రసాదంలో పడకూడదని నోటుకడ్డుగా కర్చీఫ్ పెట్టుకుంటారు. ప్రసాదం చేస్తున్నంతసేపు, అక్కడ సేవ చేస్తున్నంతసేపు నమో వెంకటేశాయ అని దేవుడి మంత్రం జపిస్తూ చాలా ఇంటి దగ్గరలాగా అలక్ష్యంగా కాకుండా ఎంతో పవిత్రం పవిత్రం అన్న భావం హృదయం అంతా నిండిపోతుంది. అక్కడ నుండి ఇంటికి వచ్చేసిన తర్వాత మామూలుగా అయిపోతాం. కానీ ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు ఇక్కడ మనం ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు కూడా ప్రతి ఇది కూడా భగవంతుడికి చేసే సేవ అన్నమాట. అసలు ఇది ఎంత గొప్ప సేవ అంటే, మన లోపల ఊపిరి పీల్చుకుంటున్నాం కదా శ్వాస, ఆ శ్వాస ఆగిపోతే ఏమవుతుంది? మనం శవంతో సమానం. ఆ శ్వాస ఎవరు? జీవుడు. ఆ జీవశక్తి రూపంలో మన ప్రాణం నిలిచి ఉన్నంత వరకే ఇది శరీరం, లేకపోతే శవం. ఆ ప్రాణశక్తిని ఎవరైనా సరే సృష్టించగలరా? అద్భుతమైన కదా అది. అది మన ప్రతి నర నరాలలోని ప్రాణశక్తి కదలాడుతూ ఉంటే, అంటే మన లోపల ప్రతి అణువులోని శరీరం అంతా భగవంతుడు కదలాడుతున్నాడు అనమాట ఆ ప్రాణశక్తి రూపంలో. అంటే జీవుడే దేవుడు, దేహమే దేవాలయము అంటారు చూడండి, అది అక్షర సత్యము, అక్షర సత్యము. అలాగా మనలో ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో మన ప్రాణం కదలాడుతూ ప్రతి అణువణువు కదులుతూ మన దేహం అటు ఇటు కదులుతుందంటే లోపల భగవంతుడి యొక్క శక్తి ఉంది కదా, ఆ శక్తి అన్నమాట. ఆ శక్తిని మనం, దానిని స్పర్శని మనం అనుభూతి చెందాలి కదా, అనుభూతి చెందలేకపోతున్నాం. ఒక చీపురు ఇలా చేత్తో పట్టుకున్నా అది భగవంతుడన్న భావన, ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా కళ్ళతో చూసేది. అలా ఇప్పుడు మనం ఇలా నిల్చున్నప్పుడు మనకి చెట్లు గాలి వేసిందనుకోండి, ఆ గాలి మనల్ని వచ్చి ఇలా తాకుతుందా, ఆ స్పర్శ భగవంతుడు. ప్రతీది ప్రతీది నువ్వు ముట్టుకుంటున్న ప్రతీది, నువ్వు చేస్తున్న ప్రతీది అంతా కూడా భగవంతుడే. ఇక్కడ ప్రాక్టికల్గా అసలు శాస్త్రము భగవంతుడు మనం విన్న జ్ఞానం కాకుండా సైంటిఫిక్గా చెప్తున్నట్లు కూడా ఇది రుజువు అనమాట. ఎందుకంటే మనలోని ప్రాణశక్తి లేకపోతే మనం శవమే కదా, శ్మశానంలో పడిసేస్తారు కదా.
అలాంటి ఈ ప్రాణశక్తి రూపంలో మన లోపల భగవంతుడు ఉన్నప్పుడు ఆ ఉనికిని మనం అనుభూతి చెందాలంటే మనం చేస్తున్న ప్రతి పని భగవంతుడే, ప్రతి స్పర్శ భగవంతుడే. మనల్ని స్పర్శించేది, మనం స్పర్శించేది. ఒక అరచేతిలోకి ఒక గిన్నె తీసుకొని సబ్బు పెట్టి తోమేటప్పుడు ఆ స్పర్శని మనం పూర్తిగా అనుభవించాలి. అక్కడ భగవంతుడు ఉన్నట్లుగా ఆ గిన్నె కడిగేటప్పుడు, తోమేటప్పుడు, ఇల్లు తుడిచేటప్పుడు, వంట చేసేటప్పుడు ప్రతి స్పర్శలో ఆ అరచేయ మొత్తం ఆ స్పర్శని పూర్తిగా అందులో లీనమయ్యి మనం అనుభూతి చెందుతూ ఉండాలన్నమాట. అలా అనుభవం చెందినప్పుడు ఏమవుతుంది? మనం ఆ నిమిషంలోనే ఉంటాం, ప్రస్తుతంలోనే ఉంటాం. అక్కడ ఎలా ఉంటుంది? మనం చేసే పని పట్ల పూర్తి పూజ్యభావం, పూర్తి పవిత్ర భావం. అప్పుడు నువ్వు చేసే పని ఏమవుతుంది? పనిని పనిలా చేస్తే అది కర్మకాండ. ఆ పనిలోని జ్ఞానాన్ని జోడించి చేస్తున్నావు కదా, ఆ జ్ఞానంతో ఆ పని చేసేటప్పుడు అది ఉట్టి కర్మ కాకుండా కర్మయోగం అవుతుంది. యోగం అంటే ఏంటి? భగవంతుడితో కలయిక. ఎలా కలయిక చెందుతున్నావు? కర్మ ద్వారా కలయిక చెందుతున్నావు. అలా ప్రతి దానిలో కూడా ఇముడిపోతూ ఒక యాంత్రికంగా కాకుండా, నిరాశ నిస్పృహతో కాకుండా, ప్రతిరోజు చేస్తున్న పనే చేస్తున్నామనే భావనతో కాకుండా ఇలా చేస్తున్నప్పుడు, ఆ అనుభూతి చెందుతున్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, నేను వెంటనే ఈ ఆలోచన రాగానే వెంటనే ఫోన్ తీసుకొని రికార్డ్ చేసేద్దాం, అసలు ఈ ఆనందం బయటకు పోతే మళ్ళీ నేను మాట్లాడలేనేమో ఈ విషయం అనుకున్నాను. కానీ అసలు 2 రోజులు ఎంత ప్రయత్నించినా కూడా నేను మాట్లాడలేకపోయాను. ఎందుకంటే ఆ అనుభవం ఎంత బాగుంది అని అంటే ఆ మౌనంలో నుంచి నాకు బయటకు వచ్చి వీడియో రికార్డు చేయాలనిపించలేదు. అది నేను పూర్తిగా అనుభవించాలి అని అనిపించింది. ఆ స్థితి నుంచి బయటకు వచ్చి మాట్లాడకపోయినా ఇప్పుడు జరిగే నష్టం లేదు కదా, ఈ రోజు కాకపోతే 2 రోజులు లేట్ అయిన వీడియో తర్వాత రికార్డు చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అప్పుడు నేను ప్రతి అడుగు అడుగు కూడా అలాగా ఆ స్పర్శని అనుభూతి చెందుతూ ఉంటే పొద్దుటి నుండి సాయంత్రం వరకు కూడా నాకు అసలు ఏమీ తెలియలేదనమాట. ఇంకా ప్రతి పని కూడా నేను ఆ రోజు మొత్తం అలాగే చేశాను. ఎందుకంటే నేను చెయ్యకుండా, నేను అనుభవించకుండా మీకు నేను ఎలా చెప్పగలను?
మాట వరుసకి చెప్పింది ఎలా ఉంటుందో, అనుభవంలో నుంచి వచ్చింది ఎలా ఉంటుందో గ్రహించలేనంత అజ్ఞానులు ఇప్పుడు ఎవరు నేను ఉన్నారనుకోవట్లేదు. ఇప్పుడు వినే వాళ్ళందరూ కూడా చాలా జ్ఞానం ఉన్న వాళ్ళు నాకు తెలుసు. చాలామంది మాట్లాడకపోయినా, మెసేజ్ పెట్టకపోయినా మౌనంగా వాళ్ళ సాధన వాళ్ళు చేసుకుంటూ నేను చెప్పే ప్రతి అక్షరాన్ని గమనించగలుగుతున్నారు. నాకంటే కూడా ఎక్కువ జ్ఞానం ఉన్న వాళ్ళు ఈ వీడియోను వింటున్న వాళ్ళలో ఉన్నారు. ఆ విషయం కూడా నాకు తెలుసు. అయితే అలా ప్రతీదీ కూడా అలా స్పర్శిస్తూ అలా అనుభవిస్తూ ఉంటే అక్కడ మనకి హృదయంలో ఒక భక్తి పారవస్యంగా అనిపిస్తుంది, మాధుర్యం వస్తుంది. ఇంక అసలు భగవంతుడితోటే ఉన్నాం కాదు, మనమే భగవంతుడిగా ఉన్నామన్నంత అనుభూతి కలుగుతుందన్నమాట. ఒక స్వీట్ తిన్నప్పుడు మనకి ఆ స్వీట్ యొక్క టేస్ట్ మనకి ఎలా తెలుస్తుందో, ప్రతీదీ స్పర్శించినప్పుడు ఆ స్పర్శలో మనం భగవంతుడిని అనుభూతి చెందినప్పుడు కూడా మనకి అలాగే అనిపిస్తుంది. నిజం ఇది. మీరు ఏం చేసినా కూడా ప్రతీదీ కూడా అంటే మన ప్రాణశక్తి రూపంలో జీవుడు లోపల కొలువై ఉన్నాడు కదా, ఆ జీవుడు చేసే ప్రయాణం ఇది. ఆ జీవుడు ఏం చేస్తున్నాడు? పరమాత్మని చేరుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ జీవుడు పరమాత్మని చేరుకునే ప్రయాణంలో మనకి ఉపయోగపడేది ఏంటి? ఈ దేహం అన్నమాట. ఈ దేహం లేకపోతే మనం సాధన చేయలేము, విచారణ చేయలేము. కాబట్టి ఈ దేహాన్ని తీసుకొని మనం భూమి మీదకి జన్మకొచ్చి ఆత్మ పరమాత్మ వైపు ప్రయాణం చేసే జీవనం. అప్పుడు ఈ శరీరం నిలబడటం కోసం ఆహారం వండుకోవటం, అన్నీ మంచి చెడులు చేయటం అన్నీ చేస్తున్నాం. అదంతా ఏంటి? అది సేవే కదా. అంటారు కదా, దొరకునా ఇటువంటి సేవ నీ పద రాజీవము, అది ఆ పాట ఉంటుంది కదా, అందులో చెప్తాడు కదా శంకరాభరణంలోని ఉచ్ఛ్వాస నిశ్వాసములే వాయులీనాలు అని చెప్పేసి, స్పందించు నవనాడులే వీణాగానాలు, సడలు ఎదలోని మృదంగాలు అని చెప్పేసి. అంటే ప్రతి ఉచ్ఛ్వాసలోని నిశ్వాసలోని భగవంతుడు ఉన్నాడని అతని యొక్క సంగీతంతో అతడు శివుడిని చేరుకున్నట్లుగా ఆ పాట మొత్తం రాయటం జరిగింది. కానీ అది కూడా అక్షర సత్యం. మనం ఏ రూపంలో కొలిస్తే ఆ రూపంలో మనకు ఆ భావం అర్థమవుతుందండి. నాలోని జీవమై నాకున్న దైవమై వెలుగొందువేల మహానుభావ. నాలోని జీవమై అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో కదలాడుతూ ఒక జీవుడుగా నాలోనున్నావు కదా, నాకున్న దైవమై వెలుగొందువేల మహానుభావ అని చెప్పేసి. అంటే అలాంటి సేవ మనకు దొరుకుతుందా ఈ శరీరం లేకపోతే?
అందుకని ప్రతి పని కూడానమాట, ప్రతి పని కూడా మనం చేసేటప్పుడు భగవంతుడి యొక్క స్పర్శని అనుభూతి చెందుతూ ఉంటే, అలా చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే మనం ప్రస్తుతంలో ఉంటాం, పూర్తిగా ప్రస్తుతంలో ఉంటాం అన్నమాట. ఈ విషయాన్ని మనం ఎరుక అని ఉపయోగించి చెప్పొచ్చు. ఎరుకతో ఉండండి, ఎరుకతో ఉండండి అంటే అక్కడ మీకు దైవభావము, పూజ్యభావము రావటం లేదు. ఎరుకని ఎన్ని రూపంలో ఎక్స్ప్లెయిన్ చేసినా అది ఒక సబ్జెక్ట్ లాగా అనిపిస్తుంది, కానీ ఎరుక అంటే అక్కడ ఆ జ్ఞానాన్ని మనం పట్టుకోలేకపోతున్నాం. అలా కాకుండా మన లోపలున్న ఈ భగవంతుడి యొక్క ఉనికిని మనం ప్రతి నిమిషం ఇలా అనుభూతి చెందుతూ మనం ఇలా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మనం ప్రస్తుతంలో ఉంటాం. భవిష్యత్తులోకి, గతంలోకి మన ఆలోచనలు పరిగెట్టకుండా ప్రస్తుతంలో మాత్రమే ఉంటాం. ఈ ఒక్క విషయంలోని ఎన్ని విషయాలు ఇమిడిపోయి ఉన్నాయి తెలుసా? మనం ప్రస్తుతంలో ఉండటం అంటే ఎరుకతో ఉండడము, పూజ్యభావంతో ఉండడము అంటే మనం చేసే ప్రతి పని పూజతో సమానం అయిపోతుంది. అప్పుడు మనం వండే ప్రతి వంట ప్రసాదంతో సమానం అయిపోతుంది. మనం వండే ప్రసాదం మన ఇంట్లో వాళ్ళందరూ తింటున్నారు అని అంటే అక్కడేంటి, వాళ్ళ రూపాలలో ఉన్న భగవంతుడికి మనం నైవేద్యం పెడుతున్నట్లు. అంటే ఇంక మనం జీవించే జీవితం మొత్తం ఒక పూజ కింద అయిపోతుంది, ఒక ఆరాధన కింద అయిపోతుంది అనమాట. ఇంకా అసలు ఎందులో చూసినా కూడా భగవంతుడిని చూడటం అలవాటు అవుతుంది అనమాట. అంటే అక్కడ ఏంటి, అనాత్మభావానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆత్మగా స్థిరమైపోతాం కదా. అదే ప్రస్తుతంలో ఉండండి, ఎరుకుతో ఉండండి అని అంటే అర్థం అవ్వట్లేదని చెప్పేసి భగవంతుడు ఇంత సూక్ష్మ రూపంలో ఈ గొంతుని, ఈ రేడియోని ఉపయోగించి నాకు మీకు కూడా ఒకేసారి చెప్తున్నాడు. ఏంటంటే ప్రతి స్పర్శలోని, ప్రతి అడుగులోని, ప్రతి కదలికలోని, ప్రతి పనిలోని, అన్నింటిలోని నేనే ఉన్నాను. నన్ను స్పర్శించి అనుభూతి చెందకుండా నువ్వు పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతున్నావురా, అసలు నేను ఇక్కడే ఉన్నానురా అని చెప్పేసి ఎంత తేలిగ్గా చెప్తున్నాడో. కానీ మనమే పిచ్చోళ్ళలాగా అర్థం చేసుకోలేకపోతున్నాం. అది అర్థమయ్యి మన హృదయంలో ఆ మాధుర్యం పుట్టినప్పుడు ఎలా ఉంటుందంటే మన శరీరం మొత్తం ఒక భజనలా జరుగుతుంది. మన ప్రతి నరనరాల్లో కూడా ఆ అనుభూతి లోతుల్లోకి వెళ్ళినప్పుడు, ఆ చైతన్యాన్ని మనం అనుభవించినప్పుడు మన లోపల వీణా మృదంగాలని చెప్పి శంకరాభరణంలో చెప్తారు చూడండి, అదంతా కూడా అక్షర సత్యం.
అది అనుభవపూర్వకంగా తెలుస్తుంది అనమాట. నిజంగా సప్తస్వరాలు, మృదంగం ఇవన్నీ అంటారు కదా, ఆ హృదయం యొక్క సవ్వడి కూడా మనకు ఒక మృదంగంలాగా అనిపిస్తుంది అనమాట. మనకి చిన్నప్పుడు, ఇప్పుడు చాలామంది భజనలు పెట్టుకోవట్లేదు కానీ మా చిన్నతనంలో భజనలు చేసేవాళ్ళు. ఆ భజనలోని చిన్నపిల్లలమప్పుడు అసలు ఏమాయ మర్మం ఉండదు కదా, ఆ భజనలో అలా లీనమైపోతుంటే ఒళ్ళంతా పులకరించేదనమాట. జల్ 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 జల్మని సహస్రారం వరకు అనమాట, పాదాల నుంచి. అలా మనం ప్రతిరోజు కూడా ప్రతి పనిని అలా భగవంతుడి యొక్క పనిలాగా, నాలోని ఈ భగవంతుడు ఈ ప్రాణశక్తి రూపంలో కదులుతున్నాడు, నేను చేసే ప్రతీది కూడా సేవ, దొరకునా ఇటువంటి సేవ అని ఈ పాట నేను వెటకారంగా చెప్పట్లేదు మీకు. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఏ జంతువైనా ఏ క్రిమికీటకమైనా ఇలా వండి వార్చి భగవంతుడికి నైవేద్యం పెట్టగలదా? లేదు కదా. మనకు మాత్రమే కదా భాగ్యం దొరకునా ఇటువంటి సేవ అని చెప్పేసి. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ప్రతీది కూడా భగవంతుడి యొక్క ఉనికి అందులో ఉన్నట్లుగా భావిస్తూ చాలా చాలా హృదయపూర్వకంగా దానిని మీరు ఆహ్వానించగలిగితే మాత్రం నిజంగా అది ఆ అనుభవం నేను మాటల్లో చెప్పలేను, మీకు మాటకు అందదు. అసలు మాటల్లో వినడానికి ఎప్పుడూ ప్రయత్నించొద్దు దయచేసి. మీరు ఒంట్లో బాగోకపోయినా, తలనొప్పి వచ్చినా హాస్పిటల్కి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ కొనుక్కుంటారు. ట్యాబ్లెట్ కొనుక్కున్నప్పుడు అది నమ్మకం, ఇంటికి వచ్చి వెంటనే ట్యాబ్లెట్ చింపేసి వేసేసుకుంటారు, ఎక్స్పైరీ డేట్ చూస్తారు. అలా కాకుండా ఈ ట్యాబ్లెట్ ఎవరు కనిపెట్టాడు, వాడు ఎక్కడుంటాడు, ఇది మన దాకా ఎలా చేరుతుంది, ఇందులో ఏ ఏ పదార్థాలు కలుపుతారు, ఇలాంటి చెత్త చెత్త ప్రశ్నలు మీ మైండ్లో పుడుతున్నాయా? అవన్నీ పూర్తిగా తెలుసుకొని అప్పుడు నేను ట్యాబ్లెట్ వేసుకుంటానని ఎవరైనా అనుకుంటున్నారా? లేదు కదా. వెంటనే ఒక నమ్మకంతో వేసేసుకుంటున్నారు కదా. కానీ సాధన దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఎందుకండి అన్ని డౌట్లు వస్తున్నాయి? అక్కడున్న నమ్మకం ఎక్కడెందుకు ఉండట్లేదు? మన పాత తరాలలో ఎంతమంది సాధన చేసి ముక్తి పొందారు కదా. ఏదైనా ఒక ప్రశ్న వచ్చినప్పుడు ఆ ప్రశ్న వేసిన వాడిని మీరు గట్టిగా ప్రశ్నించలేరా? ఈ ట్యాబ్లెట్ విషయంలో ఉన్నట్లు అక్కడెందుకు ఉండలేకపోతున్నారు? ప్రతి భౌతికమైన పని చేసేటప్పుడు ఇప్పుడు వంట చేస్తాం, ఆ గ్యాస్ స్టవ్ మన వరకు ఎలాగొచ్చింది, అందులో ఉపయోగించిన మెటల్ ఏంటి, మనం ఆహార పదార్థాలు వండుతున్నాం, ఇదంతా ఎలా వచ్చింది అన్ని అంత అంత తర్కంగా మనం ఏదైనా వాదన చేసుకుంటున్నామా? టక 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 ప్రతి వస్తువు ఉపయోగించేస్తున్నాం కదా. అలాగే ఇప్పుడు ఒక మార్గం అంటూ తెలిసింది, ప్రయత్నం గట్టిగా పెట్టి ప్రయత్నించకుండా దాని వెనకాతలున్న జ్ఞానాన్ని అంతటినీ అదేంటి ఇదేంటి, ఇలా చేస్తే ఇలాగే అవుతుందా, అలా వెళ్ళలేమేమో, ఇలా వెళ్ళలేమేమో అన్ని సందేహాలు ఎందుకు?
జ్ఞానం అనేది ఒక సముద్రం లాంటిది. మనం ఎంత ప్రయత్నించినా ఒక జన్మంతా ఒక నీటి బొట్టు అంత తెలుసుకోగలం. మనం అందులో లయమైపోవడానికి ప్రయత్నించాలి, కానీ ఆ జ్ఞానం మొత్తం సముద్రాన్ని మొత్తం తాగేయగలవా నువ్వు? ఆ జ్ఞానం తెలుసుకోవడానికే జీవితం మొత్తం ఫనంగా పెడతావా? ఆ డౌట్లు వస్తున్నప్పుడు ఒక్కసారి విచారణ చేసుకోలేవా నీకు నువ్వు? నీ ఇంట్లో నువ్వు వాడే ప్రతి వస్తువుని అలాగ పరిశోధన చెయ్యు. టీవీ గురించి మొత్తం ఆటోబయోగ్రఫీ తెలుసుకొనే టీవీ వాడు. ఫోన్ గురించి కూడా అలా మొత్తం ఆటోబయోగ్రఫీ తెలుసుకొని ఫోనును వాడండి. మీరు తినే ఆహారం కూడా అందులో వాడే ప్రతి విషయం యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీరు ఒక్క పూట కూడా భోజనం చేయలేరు. ఎందుకంటే ఆ పరికరాలన్నీ ఉపయోగించి వంట చేసుకుంటున్నారు కదా. ఆ పరికరాలకు సంబంధించిన జ్ఞానం మొత్తం తెలుసుకునే వరకు మీ నోట్లో ఒక మెతుకు కూడా పెట్టుకోకండి. సాధ్యమయ్యే పనేనా? టపాటపా ప్యాకెట్ ఓపెన్ చేసేసి నీళ్ళు పోసేసి వంట చేసేసి గుటుక్కుని మింగేస్తున్నాం. ఎటువంటి డౌటు సందేహం ఏమీ లేదు. ఎందుకంటే అవన్నీ ఎప్పుడుకు తెల్లారుతాయి, అది తెలుసుకొని మన కడుపులో పదార్థం వేయాలంటే ఈ లోపు కడుపులో ఎలకలు పరిగెడతాయని తెలుసు మీకు. అదే నమ్మకం సాధన మీద ఎందుకు ఉండట్లేదండి? ఆ డౌట్లో ఆ ప్రశ్నల దగ్గర ఆగిపోయి ఆ జ్ఞానం ఈ జ్ఞానం తెలుసుకోవాలని పుస్తకాల రెఫరెన్స్ ఇవన్నీ. వంట ఎలా వండాలో తెలుసుకున్నాక వండేస్తున్నాము. ఆ వండే పదార్థాలు, ఆ గ్యాస్ స్టవ్, ఆ కుక్కర్లు, వాటి హిస్టరీ అంతా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నామా? ఎందుకంటే అదంతా అన్నెసరీ థింగ్ అని జ్ఞానం అక్కడ ఉంది. మరి ఇక్కడేమైపోయింది ఆ జ్ఞానము? ఎలా చెయ్యాలని మహాత్ములు మనకు బోధించారు. అది పట్టుకొని తీవ్రంగా ప్రయత్నించి మనకు సాధన చేస్తే ఆ ప్రశ్నించేవాడు ఆగిపోతాడు కదా. కానీ ఆ ప్రశ్నను పట్టుకొని దానికి సమాధానం తెలుసుకుందామని రీసెర్చ్ చేసుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోతే అసలు ఆ జ్ఞానం మీరు తెలుసుకోగలరా? అంత అనంతమైన జ్ఞానాన్ని మీరు అసలు లోపల ఇముడ్చుకోగలరా? నిన్న తెలుసుకున్న విషయం ఈ రోజుకే గుర్తుండదు, అలా ఎరేజ్ అయిపోతూ ఉంటుంది. అది ఎప్పుడు మీలో నిలుస్తుందంటే మీకు ఆ స్థితప్రజ్ఞత లోపల రావాలి. అంతరంగంలో దాన్ని ముడుచుకునే శక్తి ఉండాలి కదా. ఆ శక్తి ఉంటేనే కదా. చిన్న వైరస్నే మనం తట్టుకోలేము. ఆ జ్ఞానాన్ని ఎలా ఇముడు చేసుకుంటావు లోపల? ఉట్టిగా ఉట్టిగా ఆ వినటానికి ఆ శ్రవణానందం ఎందుకు పనికొస్తుంది? ప్రతి నిమిషం ఇలా ప్రయత్నించవచ్చు కదా భగవంతుడిని. ఇది ఒక మార్గము. ఇలాగా మనం ప్రతిదీ కూడా భగవంతుడి యొక్క ఉనికిని మనం అనుభూతి చెందుతూ ఉంటే ప్రస్తుతంలో ఉండవచ్చు. ప్రస్తుతంలో ఉంటే ఆలోచనలు ఉండవు. ఇదేమైనా మీకు ఉపయోగపడుతుందేమో ప్రయత్నించి చూడండి. మీరు నన్ను జ్ఞానానికి సంబంధించి ఎటువంటి ప్రశ్న వేయకుండా మౌనంగా మీరు మీ సాధన చేసుకుంటూ మౌనంగా ఉన్నా కూడా మీరు తెలుసుకోవాలి అనుకొని మౌనంగా మీరు మీ సాధన చేసుకున్న మీ మనసులో ఉన్నది నాకు తెలుస్తుంది. నిజం, ఇది ఖచ్చితంగా నా వరకు వస్తుంది. మీరు మెసేజ్ రూపంలోనే పెట్టక్కర్లేదు. మీరు నిస్వార్థంగా మౌనంగా మిమ్మల్ని మీరు నిజాయితీగా ఒప్పుకుంటూ కళ్ళు మూసుకొని తీవ్రంగా ఆత్మవిచారణ చేసుకుంటూ ప్రతి దానిలోని భగవంతుడిని స్పర్శిస్తూ దాన్ని అనుభూతి చెందుతూ మీరు మౌనంగా ధ్యానం చేసుకోండి. మీ మనసులో ఉన్నది నాకు తెలుస్తుంది. నాకు అంటే ఇక్కడ అసలు నేను అనేది లేదు. ఆ భగవంతుడు నన్ను ఉపయోగించి మీకు సమాధానం చెప్తాడు. కావాలంటే ఈ రోజు నుంచి 41 రోజులు, ఇప్పుడు ఈ ఆడియో వింటున్న ప్రతి ఒక్కరు కూడా 41 రోజులు చూడండి. మీరు ఏదైతే అనుకున్నారో తెలుసుకోవాలని అది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. తర్వాత 41 రోజుల తర్వాత నాకు మెసేజ్ పెట్టండి, మీరు అనుకున్నది నేను చెప్పింది ఒకటే అయితే. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.